రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్లో పలికిన కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో ఎనభై ఐదు రూపాయలు వైట్ బీన్స్ అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట పది రూపాయలు క్యాబేజ్ అరవై కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బస్తా నూట ఇరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై రూపాయలు గోరు చిక్కుడు ముప్పై రూపాయలు కార్న్ ముప్పై మూడు రూపాయలు మిరపకాయ ముప్పై ఐదు రూపాయలు క్యాప్సికమ్ నలభై రూపాయలు వరి వంకాయ ఇరవై రూపాయలు ఉజాల వంకాయ ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ ముప్పై రూపాయలు టెంకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు బీట్రోట్ నలభై రూపాయలు నూకల్ ముప్పై రూపాయలు బెండకాయ ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ అరవై ఐదు రూపాయలు దోసకాయ ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ యాభై రూపాయలు సొరకాయ ముప్పై రూపాయలు బీరకాయ యాభై రూపాయలు పొట్లకాయ ముప్పై రూపాయలు గుమ్మడికాయ పన్నెండు రూపాయలు బూడిద గుమ్మడికాయ పన్నెండు రూపాయలు పొటాటో ముప్పై ఏడు రూపాయలు పలికాయి ఇక టమోటా ధరలు అయితే ఏ వన్ గ్రేడ్ టమోటా పదహైదు కిలోల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు ముప్పై కిలోల బాక్స్ తొమ్మిది వందల రూపాయలు పలికాయి గమనిక కోయంబేడు వ్యవసాయ మార్కెట్ ప్రారంభమయ్యే సమయం రాత్రి రెండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో తెలిపడం జరిగింది అటు తర్వాత ఉదయం ఆరు గంటలపైన కూరగాయల ధరలు స్వల్పంగా మారే అవకాశం కూడా ఉంది ఈ విషయాన్ని వీక్షకులందరూ గమనించగలరు కోయంబేడు మార్కెట్లో కూరగాయల ధరలు ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం టీఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం மக்கள் சுற்றி வெர்நாடு வென்றியாளி வெள்ளிக்க आओ बोल दो और बोल दो फिर इंडिया पिन किया और फास्ट जल्दी आ यार रे जल्दी आ यार जल्दी आ यार

என்ன எல்லா மக்களும் சுத்திய * Wellena, dos, een daaa Como ek Bestikai inrowee Androula Whyそれ jak రైతు ప్రపంచంలో సరికొత్త సంచలనం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ నిబద్ధత మా నైజ వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతుల ద్వారా అధిక లాభాలు మరియు మెరుగైన మార్కెటింగ్ చేయటకు అవసరమైన సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు ముందుంచుతుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ స్థానిక మార్కెట్ రేట్లు మరియు ఇతర రాష్ట్రాల మార్కెట్ రేట్లు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడంతో రైతులకు వారు పండించిన వ్యవసాయ ఉత్పత్తులు స్థానిక మార్కెట్లో విక్రయించాలో లేదా సుదూర ప్రాంతాలకు ఎగుమతి చేయాలో నిర్ణయించుకునే వెసులుబాటు కల్పిస్తుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి